ఈ వెజిటేబుల్ చూడగానే యక్ అనే వాళ్ళు ఎంతమంది? నేనైతే కాదు. యాక్చువల్గా సొరకాయ అనేది చాలా చాలా బెనిఫిట్స్ చేస్తుంది అనమాట. సొరకాయ ఈవినింగ్ టైంలో రాత్రి డిన్నర్ కింద తీసుకోండి. ఒక ఫిఫ్టీన్ డేస్ పాటు మీ హెల్త్లో చాలా బెనిఫిట్స్ అయితే చూస్తారు. ఫస్ట్ అయితే కనుక మనకి డ్రైనెస్ అనేది తగ్గిస్తుంది స్కిన్లో, దాంతోపాటు బాడీ అనేది కూల్ చేస్తుంది అనమాట. లివర్ ఫంక్షనింగ్కి చాలా చాలా మంచిది. వాతపిత్త కఫ దోషాలు అని అంటారు కదా, అలా అన్నీ తగ్గిస్తాయి అనమాట. బాడీ అనేది ఫుల్గా డిటాక్స్ అయిపోతుంది. మార్నింగ్ జ్యూస్ తీసుకునే కన్నా ఈవినింగ్ డిన్నర్లో జస్ట్ ఒక సొరకాయని, హాఫ్ చిన్న సొరకాయని బాయిల్ చేసేసుకుని ఒక బౌల్ సొరకాయ తీసుకుని జస్ట్ పించ్ ఆఫ్ సాల్ట్ దాని మీద వేసేసి, దాని తర్వాత నేనైతే కనుక ఇక్కడ చిల్లీ ఫ్లేక్స్ అనేది స్ప్రింకిల్ చేసుకున్నాను. మీకు అవసరం లేకపోతే కనుక స్కిప్ చేయొచ్చు ఆప్షన్. ఇలా జస్ట్ సొరకాయని బాయిల్ చేసుకుని తింటే కనుక ఈ హెల్త్ బెనిఫిట్స్ అనేవి వస్తాయి. దాంతోపాటు కాన్స్టిపేషన్ ఫ్రీ అనమాట. చాలా కాన్స్టిపేషన్ అనేది తగ్గించేస్తుంది. మన డైజెషన్ సిస్టమ్కి ఇన్ఫ్లమేషన్, స్వెల్లింగ్ అనేది ఉంటే కనుక అది కూడా తగ్గిస్తుంది. మన బాడీలో స్వెల్లింగ్, ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గిస్తుంది. దీంతోపాటు మా బ్లోటింగ్ కూడా చాలా.